ఏపీలో రాజకీయ సమీకరణాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. కూటమి పార్టీలు jagan లక్ష్యంగా రాజకీయ వ్యూహాలు అమలు చేస్తున్నాయి. కేంద్ర జమిలీ ఎన్నికల దిశగా అడుగులు వేస్తున్న వేళ ఏపీలో నియోజకవర్గాల పునర్విభజన పైన ఫోకస్ చేస్తోంది. తాజాగా amit shahకు చంద్రబాబు ఇచ్చిన విందు సమావేశంలో మహిళా రిజర్వేషన్ అమలు, నియోజకవర్గాల పెంపు అంశంపై చర్చకు వచ్చింది. అదే సమయంలో amit shah మాజీ సీఎం jagan గురించి ఆరా తీయడం ఆసక్తికరంగా మారింది. కేంద్ర హోంమంత్రి amit shah ఏపీ పర్యటనకు వచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు తన నివాసంలో amit shahకు విందు ఇచ్చారు. ఈ సమయంలో చంద్రబాబుతో amit shah అనేక అంశాలపైన చర్చించారు. jagan గురించి ఆరా తీసినట్లు తెలుస్తోంది. చంద్రబాబు నివాసం నుంచి ఇంద్రకీలాద్రి కనిపిస్తుండటం పైన amit shah ఆసక్తిగా గమనించారు. అదే సమయంలో jagan నివాసాలు, రిషికొండ నిర్మాణం గురించి చర్చకు వచ్చింది. బెంగళూరులో jagan నివాసం గురించి లోకేష్ వివరించారు. jagan ప్రజల్లో తిరుగుతున్నారని అంటూ షా ప్రశ్నించారు. అప్పుడప్పుడు వచ్చి ప్రకటనలు మాత్రం ఇస్తున్నారని లోకేష్ వివరించారు. అంతర్రాష్ట్ర నది జలాల సమస్యలు ఉన్నాయని amit shah ప్రశ్నించారు. దీనికి స్పందనగా ప్రస్తుతానికి అలాంటివి ఏమీ లేవని, కానీ కృష్ణానదికి సంబంధించి వివాదాలు తలెత్తే అవకాశం ఉందని సీఎం వివరించినట్లు తెలిసింది. ఎన్టీఆర్కు భారతరత్న గురించి చర్చకు వచ్చిన సమయంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నాళ్ళు పనిచేశారు అని amit shah ఆరాధీశారు. కాంగ్రెస్ తరచూ ముఖ్యమంత్రులకు మార్చే సంస్కృతి ఉంది కదా, అలాంటప్పుడు ఇక్కడ ఎక్కువ కాలం ఎవరు పనిచేశారని అడగ్గా కాసు బ్రహ్మానందం రెడ్డి ఎక్కువ కాలం పనిచేయగా ఆ తరువాత రాజశేఖర్ రెడ్డి ఆరేళ్లు సీఎంగా ఉన్నారని చంద్రబాబు బదులిచ్చారు. అదే సమయంలో ఎన్డీఏ పార్టీ సమన్వయం జమిలీ ఎన్నికల గురించి వారి మధ్య చర్చలు వచ్చాయని తెలుస్తోంది. ఇక మహిళా రిజర్వేషన్ల అమలు, పార్లమెంటు స్థానాల పెంపు గురించి చర్చించారు. కాగా ఏపీ పునర్విభజన చట్టం మేరకు ఏపీలో ప్రస్తుతం ఉన్న అసెంబ్లీ స్థానాల సంఖ్య నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదుకు పెంచాల్సి ఉంది. దీంతో దీనిపై ఎలా ముందుకు వెళ్లాలనే అంశంపై చర్చకు వచ్చినట్లు తెలుస్తోంది. తెలంగాణ రాజకీయాలపైన చర్చకు వచ్చిందని, ఏపీ తరహాలోని తెలంగాణను కూటమి కొనసాగింపు పైన ప్రతిపాదన చేసినట్లు సమాచారం. కాగా త్వరలోనే ఢిల్లీలో మరోసారి సమావేశం కావాలని నిర్ణయించారు.